కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ మరి ఈ సెక్షన్లో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. మరి మనం ఎన్నో రోజుల నుంచి చేస్తున్న సాధన, మరి ఎన్నో రోజుల నుంచి వింటున్న జ్ఞానాన్ని బట్టి మనము ఒక అభిప్రాయానికి ఏర్పడతాం. ఏంటి అంటే, మనిషి అంటే ముందు ముఖ్యంగా గమనించవలసింది మనసుకి బానిస. ఈ మనసుకు బానిసైన మనము, ఆ మనసు ఎలా నడిపిస్తే అలా నడుస్తున్న మనము, మనసుకు ప్రాముఖ్యతనిచ్చిన మనము ఎంతసేపు బాహ్యం గురించి ఆలోచిస్తాం, ఆత్మ గురించి ఆలోచించం. కానీ దైవం అంటే ఇష్టం అంటాం, దైవమే ఆత్మ అని మరి సద్గురువు చెప్పిన విన్నప్పుడు బాగుంటుంది. గత జన్మ పుణ్య సంస్కారాలను బట్టి అది మనం ఒప్పుకుని, అంటే చాలా మంది ఆత్మే భగవంతుడు అంటే ఒప్పుకోరు, విగ్రహం భగవంతుడు అంటే ఒప్పుకుంటారు. కానీ మనందరము పత్రిగారి మాటలకి మరి ఒప్పుకుని, అంటే ఒప్పుకోవడం అంటే నమ్మకం కలిగింది. కలిగినప్పుడు ఆత్మే భగవంతుడని దానికోసం, ఆ భగవంతుడి దర్శనం కోసం మరి ఇవన్నీ ప్రయత్నాలు చేస్తూ ఇవన్నీ వింటున్నాం. కానీ మనం చూసుకుంటే ప్రపంచం వైపు తిరుగున్నాం, సంఘంలో ఉన్నాం, సంసారంలో ఉన్నాం. ఒక్క చెప్తారు సాత్వికంలోకి వస్తే కానీ సత్యం అవగతం కాదు అని. అంటే సత్యం అర్థం అవ్వడాలి అంటే విగ్రహం భగవంతుడే అనే స్థితి నుంచి ఆత్మే భగవంతుడు అనే స్థితికి మనం ఎదగగలగాలి. ఇక్కడ సత్వగుణంలో ఉంటేనే మరి ఉంటాం. మరి సత్వగుణం నుంచి ఇంకా శుద్ధ సత్వగుణంలోకి ఎదిగినప్పుడే మరి ఇంకా ఎదుగుదల ఉంటుంది. అయితే ఈ స్థితికి వచ్చాం కదా, మరి కిందకి దిగం అని అనుకుంటాం. అంటే జ్ఞానులందరూ కూడా సత్వగుణంలోకి వచ్చేసారు, శుద్ధ సత్వంలో ఉంటారు, ఇంకా దిగరు కిందకి అని మనలో చాలా మందికి ఒక అభిప్రాయం ఉంది. రోజంతా మూడు గుణాలు మారుతున్నట్టే ప్రకృతిలో మరి ప్రొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఈ గుణాలు మారుతూనే ఉంటాయని మీకు క్లాసులో చెప్పాను. అలాగే మానవుడు అటు ప్రపంచంలో జీవిస్తున్నాడు, ఇటు ఆత్మ దగ్గరికి వస్తున్నాడు. ఈ రెండిటి మధ్య నలుగుతున్నప్పుడు ఒక్కొక్కసారి ఆహార వ్యవహారాలను బట్టి మనం కిందకి దిగజారను వచ్చు. చేసే సాధన పొందే జ్ఞానాన్ని బట్టి ఊర్ధ్వంగాను ఎదగొచ్చు. అందుకే ఎప్పుడూ కూడా రమణ భగవాన్ చెప్పిన విషయమే నేను పదే పదే చెప్తూ ఉంటాను. ఏంటి అంటే సాధన చేసి విని వినడం ద్వారా జ్ఞానాన్ని పొంది మనం జ్ఞానులం అయిపోయాం కాదు, విచారణ ద్వారా రోజంతా మన ప్రవర్తన, మనం ఎలా ఉన్నాం, ఎలా చేస్తున్నాం అని ఎక్కడికక్కడ మనం విచారణ చేసుకుంటే ఆ విచారణలో కూడా గమనించండి, మన తప్పు చేసినా సమర్థించుకుంటూ ఎదుటివాడు విమర్శిస్తే స్వీకరించలేని గుణం ఉండకుండా నేను ఎదగాలి అని ఒకే ఒక్క కోరికతో ఉంటే ఆ విచారణలో మన తప్పులని సరిచేసుకోవాలనే భావన, మన మంచి ఒప్పులని పెంచుకోవాలనే భావన జ్ఞానులమైన మనకి ఎప్పుడు ఉండాలి. ఇప్పుడు రాఘవరావు సారు ఏంటి అంటే అందరినీ తెల్లవారుజామున లేవాలి, స్నానం చెయ్యాలి, స్నానం చేసే ధ్యానం చెయ్యాలి అని అందరికీ చెప్పారు. అందరికీ ఎన్నో విషయాలు 4 సంవత్సరాల నుంచి మనకి చెప్తూనే ఉన్నారు సార్. మరి ఎంతో మందికి చెప్తే మరి ఎంతమంది అంటే మన జూమ్లోకి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా స్నానం చేసి సాధనలో కూర్చున్నారు కాబట్టి మరి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు 3, 3:30 కల్లా లేచిపోయి చక్కగా స్నానం చేసి ధ్యానంలోకి వచ్చేస్తారు. అంటే ఏంటి, వీళ్ళు సత్వము శుద్ధ సత్వములోకి ఉన్నారు కాబట్టి ఆ గురువు మాటల్ని ఆచరణలో పెట్టుకుంటున్నారు. వాళ్ళకి ఎదుగుదల తెలుస్తుంది, జ్ఞానం తెలుస్తుంది, అందుకని పెట్టుకుంటున్నారు. కానీ ఈ విచారణ వల్ల మనం ఏమి ఎదుగుతాము అంటే మనం మళ్ళా ఏ గుణంలోకి వెళ్ళిపోతున్నాము, ఏ గుణంలోంచి మళ్ళీ ఎక్కడికి వెళ్ళడం కష్టం అని మనకు మనం తెలుసుకోవాలి. అయితే అవి ఎలా తెలుసుకోవాలో నేను ఇప్పుడు చెప్తాను. సాధనలోకి వచ్చి కూడా ఎదుటి వాళ్ళది అయాచితంగా ఆశిస్తే అది పాపమట. కోరక వస్తే కాదనరాదు అని పత్రి గారు చెప్పారు. గమనించుకోండి ఆ మాట. కోరక వస్తే కాదనరాదు, వస్తే వస్తుందని సంబరపడొద్దు, పోతే పోతుందని దుఃఖపడొద్దు అని పత్రి గారు చెప్పారు. కానీ ఎదుటివాడు నాకు అది చెయ్యాలి ఇది చెయ్యాలి అనుకోవడం కూడా పాపమే. ఎదుటివాడిది ఆశించడం కూడా పాపమే. గమనించుకోవాలి మనం. నేను సాధన చేస్తున్నాను, మరి ఎదుటివాడిది కావాలని నేను కోరుకుంటున్నాను, వాడి దగ్గర నుంచి వచ్చేయాలని కోరుకుంటున్నాను అంటే నాకు ఇంకా పాపపు ఆలోచనలు వస్తున్నాయి. అది ఉంది అంటే మనం తమో గుణంలో ఉన్నట్టే. తమో గుణంలో ఉన్నవాడే ఎదుటివాడి నుంచి సుఖాన్ని, సంతోషాన్ని లేదా ఏదైనా గిఫ్ట్ని పొందాలని కోరుకుంటాడు. వాళ్ళ నుంచి మనం పొందడం కాదండి, మనం ఇవ్వగలిగితే అది సాత్వికం. ఎదుటివాడి నుంచి ఏది పొందాలని నువ్వు కోరుకుంటావో అది నీకు పాపపు ఆలోచనే. వాడు ఇది ఇస్తే బాగున్ను, వాళ్ళు అది ఇస్తే బాగున్ను అనుకోవడం. లేదా పత్రి గారు చెప్పారు, స్నానం అక్కర్లేదు, స్నానం అక్కర్లేదు, ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటే సాధన అయిపోతుంది అని సోమరితనంతో స్నానం చెయ్యకుండా ఉండడం పెద్ద సోమరితనం సాధకుడికి ఏంటి అంటే స్నానం లేదనుకుంటారు, కానీ దాంట్లో ఎంత గొప్పతనం ఉందో మరి ఒక్కొక్కసారి ఒక్కొక్క క్లాసులు వింటూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. మరి ఈ సోమరితనం, ఎదుటివాడిది, ఎదుటివాడి నుంచి ఆశించే గుణం, ఇవన్నీ ఏమిటి అంటే తమో గుణ లక్షణాలు. ఓ నేను ఇంకా మళ్ళా ఆశిస్తున్నాను అంటే తమో గుణంలో పడిపోతున్నాను, సాత్వికంలో సాధన అందుకున్నాను, నేను ఎదగవలసింది శుద్ధ సాత్వికం కానీ తమో గుణంలో పడిపోవడం కాదు అని మనకి మనకి అర్థం అవ్వాలి. శరీరానికి ఇబ్బంది, ఇప్పుడు మనం ఏదన్నా ప్రయాణం చేసి వచ్చి శరీరానికి ఇబ్బంది కలుగుతూ ఉంది, అప్పుడు మనం కొంచెం రెస్ట్ అవసరమే. కానీ లేవడానికే బద్ధకం వచ్చి, స్నానం చేయడానికే బద్ధకం వచ్చి, మరి నువ్వు గురువుగా ఎంచుకున్న వ్యక్తి నీకు గురువుగా ఒక సందేశం ఇచ్చినప్పుడు పాటించలేకపోవడమే సోమరితనం. అంటే ఆ సోమరితనం మనకు వచ్చింది అంటే నాకు సాత్వికంలోంచి కిందకి దిగుతున్నాను, ఒక్కొక్క మెట్టు కిందకు వస్తున్నాను. ఈరోజు ఒక మెట్టే కదా అని కిందకి దిగితే, ఒక్కరోజే కదా అనుకుంటే దిగడం అలవాటు చేసేసుకుంటున్నాను అని మనకు మనం విచారణ చేసుకుంటూ ఉండాలి. తమోగుణమైన రజోగుణమైన ఏది నీకున్నా నీకు నష్టమే కానీ గురువుకు నష్టం ఏది లేదు. చెప్పడానికి వచ్చిన గురువు చెప్పి వెళ్ళిపోతాడు, ఆచరించవలసింది శిష్యుడే. శిష్యుడి క్షేమం కోసం ఎన్నో గురువు చెప్పొచ్చు, కానీ ఆచరించుకోకపోతే మరి మనమే వెనక్కి వెళ్తాం. ఏ జన్మ పుణ్యమో ఇందులోకి వచ్చాం. మన దగ్గరికి సోమరితనం అనేది మనకి రాకూడదు. ఎదుటి వాడి నుంచి ఏది మనము ఆశించకూడదు. నేను ఇస్తే దైవాన్ని అవుతాను, ఆశిస్తే జీవుడిగా మిగిలిపోతాను, దైవంగా ఎదగను. వాడు నువ్వు కోరుకోకుండా ఇస్తే తీసుకోవచ్చు, కానీ వాళ్ళ దగ్గర నుంచి ఆశిస్తాం. మానవుడి స్వభావమే అంత, మనసు స్వభావమే అంత. అవి ఉన్నాయి అంటే అది నాకు ఇవ్వలేదే, నాకు అవమానం, వాడిస్తాడని ఊహించుకున్నాను, ఇట్లాంటి భావాలు మనకి ఉంటే మనం తమో గుణంలో ఉన్నట్టే. మరి అలాగే విషయాసక్తి, మానం, అవమానం ఇట్లాంటివి మనం పట్టించుకున్నాము అంటే ప్రాపంచిక కోరికలు ఇంకా తగ్గకుండా, ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి తగ్గించుకోకుండా ఇంకా ప్రాపంచిక వాసనలు ఉంటే, అంటే అవి అనుభవించాలి, ఇవి అనుభవించాలి. చాలా మంది చెప్తారు, పత్రిసారి వైభోగంలో ఉండమన్నాడు కానీ వైరాగ్యంలో ఉండమని చెప్పలేదు అని చెప్తారు. నేను ఎక్కడైనా ఇలాగ మసాలాలు ఘాట్లు వేసేస్తున్నారు, మరి ఇలా వేస్తే సాధనకి మరి తప్పు కదా, అడ్డు కదా, వాళ్ళ సాధన పెరగరు కదా అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు నాకు, సార్ విందు భోజనాలు చేయమన్నాడు, అందుకే మేము ఇట్లా తింటాము అంటున్నారు. సార్ తినమన్నది శరీరానికి సాధన కుదిరే భోజనం అంతే తప్పించి మసాలాలు వేసుకునే పలావులు బిర్యానీలు కాదు. కానీ గురువు ముఖత విన్న విషయం నీకు సరిగ్గా అర్థం కాలేదు అంటే నీకు ఇంకా ఆ స్థాయి రాలేదు. గురుముఖత ఏ విషయమైనా నువ్వు అర్థం చేసుకోలేకపోయావు అంటే, గురువుని అర్థం చేసుకునే అంత స్థాయి రాలేదు అంటే నువ్వు సత్వగుణంలో పూర్తిగా లేవు, ఇంకా నీలో రజోగుణం అనే వాసనలు ఉంటాయి. అందుకే బాహ్యేంద్రియాలకి అంటే ఏంటి, బాహ్యేంద్రియాలకి ఇంట్రెస్ట్, నాలుగుకి రుచులు, చెవులకి విషయాసక్తి, కళ్ళకి దృశ్యాలు చూడడం, ఇవన్నీ. ఇప్పుడు పత్రిగారు సినిమాకి వెళ్ళిపోయారు, మనము వెళ్ళిపోదాం అనుకుంటారు. మరి పత్రిగారు సినిమాలు చూడగాలేదు, నేను సెల్ చూస్తే తప్పేంటి, సీరియల్ చూస్తే తప్పేంటి? తప్పు ఏదీ కాదు, ఒకటే తప్పు, నీ ఎదుగుదల ఆగిపోవడానికి కారణం నువ్వే.
ఎవరూ కాదు. నీకు శత్రువులు ఎవ్వరూ బయట లేరు. నీ మనసే నీకు శత్రువు. గురువు గారి మాటలు నీకు అర్థం కాలేదు అంటే నీకు ఆ సాధన, ఆ సాత్విక గుణం ఇంకా రాలేదు. అందుకే ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి, భోగాసక్తి, మరి ఇలాంటి ఆసక్తులు అన్ని ఇంకా అనుభవించాలి. వైరాగ్యం వద్దన్నాడు, వైభోగం కావాలన్నాడు, పాటలో చెప్పాడు అంటే అక్కడ ఎత్తిప్రాసల గురించి కొన్ని పదాలు వాడతారు. వైభోగంలో ఉండమన్నాడు అంట, అప్పు చేసి కారు కొనుక్కోమని కాదు, అప్పు చేసి ఇల్లు కట్టుకోమని కాదు, మరి ఎంజాయ్ చేయమని కాదు. మరి అలాంటప్పుడు ధ్యానంలోకి రావడం ఎందుకు? వైభోగంలోనే ఉండొచ్చుగా, ఎందుకు ధ్యానం? ఒక పక్కన ప్రపంచం నశ్వరం అంటున్నాం, ఒక పక్క ప్రపంచ కోరికలు తగ్గట్లేదు. ఉంటే అనుభవించవచ్చు, కానీ కావాలని మనం వెళ్తున్నాం, దాని మీదే ఆశ పెట్టుకుంటున్నాం, దాని మీదే కోరికలు పెట్టుకుంటున్నాం. మరి పెట్టుకుంటున్నప్పుడు మనలో ఏ గుణం ఉన్నట్టు? ప్రపంచం వైపు మన ఆలోచనలు వెళ్తే మనం ఇంకా రజోగుణంలో. గమనించండి, ఇక్కడ రెండు ఉంటాయి. ఉంటే అనుభవించడం వేరు. మనకుంది, డబ్బు ఉంది, కారు ఉంది, ఇప్పుడు అవసరానికి వాడుకుంటున్నాం. కానీ కారు లేకపోతే జీవితం అవమానం అనుకుంటాం, అది చాలా తప్పు. అలాగే ఇల్లు లేకపోతే అవమానం అనుకుంటున్నాం, కరెక్ట్ కాదది. సాధనలోకి వచ్చిన వాడికి కరెక్ట్ కాదు. మనం ఏ స్థితిలో ఉండాలో భగవంతుడు మనకు ఆ స్థితిని కల్పించేశాడు. ఇప్పుడు నేను గొప్పదాన్నని అనుకోట్లా, ఎందుకంటే నాకు తెలుసు నాకంటే అపరకోటీశ్వరులు ఉండొచ్చు ఈ సృష్టిలో. వాళ్ళతో పోల్చుకుంటే ఆ ఒక్క క్షణం ఆలోచన కూడా నన్ను ఆత్మకు దూరం చేస్తుంది. ఆ ఆలోచన కూడా నేను రానివ్వను. ఎందుకు అంటే మనం ఇన్ని సంవత్సరాలు సాధన చెయ్యలేదు, 50 ఏళ్ళు వచ్చాక సాధన మొదలుపెట్టాం. మరి ఎంత అద్భుతమైంది భగవంతుడి గురించి నిరంతరము ఆత్మోన్నతి గురించి ఆలోచించకుండా లేనివి కానివి కోరుకుని ఉన్న శాంతిని పోగొట్టు. మనం రజోగుణంలో ఉన్నప్పుడు లేనివి కావాలని కోరుకుంటాం, ఉన్న గొప్ప ఉన్నది అనుభవించలేకుండా పోతాం. అందుకే ప్రాపంచికంగా విషయాసక్తి ఉంటే అవి కావాలి ఇవి కావాలి అని అనుకుంటే పత్రిగారి మాటలకి విపరీతార్థాలు తీస్తూ దాన్నే గొప్పగా చెప్పుకుంటూ అనుభవిస్తే మనం ఇంకా రజోగుణంలో ఉన్నట్టే. మరి సాత్విక గుణం అంటే చాలా మంది ఇక్కడ సాధనలోకి వచ్చిన కొంతమంది, నేను రాఘవరావు గారే ఉన్నారు, నాకు ఎవరిని ఏమీ అనబుద్ధి అవుతుంది, కొంచెం అవసరమైనప్పుడు అంటానే తప్పించి ఇలా మీరు బాగుపడాలి అని అంత గట్టిగా నేను చెప్పలేను. నాది సాత్వికం, రాఘవరావు గారిది శుద్ధ సాత్వికం. సాత్వికంలో ఏం చేస్తాం? సుకుమారంగా మనసును సుకుమారంగా ఉంచుకుంటాం. చేతనైతే ఇద్దాంలే అనుకుంటాం. అంటే అలా కూడా గట్టిగా మాట్లాడటం మనకి ఇష్టం ఉండదు. కానీ గురువు అనేవాడు కఠినంగానే ఉండాలి. ఆ కఠినంగా ఉంటేనే శిష్యులు ఉన్నతంగా ఎదుగుతారు. అది తెలుస్తోంది నాకు, కానీ నేను ఎందుకు అనలేను. అంటే అర్థం ఏంటి? నాలో ఇంకా సాత్వికమే ఉంది, కానీ శుద్ధ సాత్విక స్థితికి నేను ఇంకా రాలేదు. ఆ నిగ్రహం నాకు లేదు. చెప్తారు రాఘవరావు సార్, నువ్వు గట్టిగా చెప్పవు, గట్టిగా చెప్పవు అంటారు. ఏంటో ఇంట్లో పిల్లల్ని కూడా నేను గట్టిగా అనను, ఎవరిని గట్టిగా అనను. ఎందుకు అంటే ఏమో తెలియదు. ఇప్పుడు నాకు అర్థమైంది, నా గుణమే అంత అని. ఆ గుణం మూలాన్ని కొన్ని బాగుంటాయి, ఒక్కొక్కసారి డిసిప్లిన్ తప్పుతూ ఉంటుంది. అందుకే సాత్వికం ఎలా ఉంటుందంటే సుకుమారత్వంతో ఉంటుంది. సత్యంతోనే ఉంటాం, కానీ కొంచెం సుకుమారంగా ఉండగలుగుతాం. ఆ సుకుమారతనం కూడా ఒక్కొక్కసారి చెడ్డే దారితీస్తాం. అవతల వాడి అజ్ఞానం పెంచి పోషించిన వాళ్ళం అవుతాం. అజ్ఞానాన్ని పోగొట్టాలంటే కొంచెం కఠినంగా ఉండాలి. అంటే ఇది కూడా మారాలి. ఎప్పుడైతే సుకుమారత్వంతో మరి మనము సాధన చేస్తాం, జ్ఞానం పెంచుకుంటాం, సాత్వికంలోనే ఉంటాం. ఇది సాత్విక గుణం. ఇక శుద్ధ సాత్వికం, సత్యం కోసం కఠినంగా కూడా వ్యవహరించాలి. వాళ్ళెప్పుడూ కూడా జీవన్ముక్తులు. ఇక్కడ గమనించండి, జీవన్ముక్తులు అనే పదం నేను ఎందుకు చెప్తానంటే జీవించి ఉండగా వాళ్ళు మోక్ష స్థితిలో ఉంటారు. ఆ జీవన్ముక్తులు ఏంటి అంటే మానవమానాలకు లెక్క చేయరు, ఎదుటివాడు ఏమనుకుంటున్నాడో లెక్క చేయరు. వాళ్ళకి లోకోద్ధరణే ముఖ్యం. ఇప్పుడు పత్రి గారు కానీ రాఘవరావు గారు కానీ మేము ఇలా గట్టిగా మాట్లాడితే వాళ్ళు విమర్శించేమనుకుంటారేమో, వాళ్ళు బాధపడతారేమో, మా దగ్గర నుంచి వెళ్ళిపోతారేమో అని వాళ్ళు బాధపడరు. వాళ్ళు జ్ఞానులు కావాలి, ఏమనుకున్నా పర్వాలేదు మమ్మల్ని, కానీ వాళ్ళు బాగుండాలి అని జీవన్ముక్త స్థితి అంటే వాళ్ళ అవతల వాళ్ళ విమర్శని, ద్వంద్వాలు, మానావమానాలు, మరి వాళ్ళు ఏదైనా పొగిడినా పొంగిపోరు, విమర్శించినా పొంగిపోరు. కానీ మనలాంటి వాళ్ళం పొగిడితే పొంగడం, విమర్శిస్తే పొంగడం, ఇవి ఇంకా ఉంటాయి. కానీ అలాంటి వాళ్ళకి ఎవరు ఏమనుకున్నా లోకోద్ధరణ కోసం, సత్యం కోసం కఠినంగానే ఉంటారు. నిజంగా ప్రేమ ఉన్నవాళ్లే కఠినంగా ఉండగలరు. ప్రేమ లేని వాళ్ళు నిర్లిప్తంగా ఉంటారు. నాలాగా నేను చాలాసార్లు చెప్పాను, మీ అందరి మీద నాకేం ప్రేమ కాదు, మా ఆయన మీద ఒక్క మీదే ఉంటుంది. ఆయనకి అందరినీ ఉద్ధరించడం ఇష్టం కాబట్టి నేనేం మాట్లాడను. మీ మీద ప్రేమతోటే ఆయన ఆ కఠినత్వం వ్యవహరిస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఒక ఆవేదన లోనుంటుంది శుద్ధ సాత్విక వాళ్ళకి. ఏమిటి ఆ ఆవేదన అంటే, ఈ సృష్టి అంతా ఆత్మమయం కావాలి, సత్యం ఇంత ఈజీగా ఇంత సరళంగా తెలుసుకోవచ్చు, చేరుకోవచ్చు సత్యానికి అని వాళ్ళకి అర్థమైనంతగా మిగతా వాళ్ళకి అర్థం కాదు. గమనించండి, పూజ కానీ, స్తోత్రం కానీ, యజ్ఞం కానీ, యాగం కానీ, జపం కానీ, తపం కానీ చేసి, ఉపాసనలు చేసి భగవంతుణ్ణి ప్రత్యక్షం చేసుకోవడం చాలా కష్టం. మీరు గమనిస్తే పూజ ఏమంత ఈజీగా అయిపోతుందా? అవదు. యజ్ఞయాగాదులు అంత ఈజీగా అవుతాయా? ఏ మంత్రం తేడా ఉన్నా యజ్ఞ ఫలం రాదు. ఏ యాగమైనా ఈజీ అంటే ఖర్చుతో కూడిన పని. అక్కడ కూడా మంత్రం సరిగ్గా పలకకపోతే ఫలితం రాదు. జపం చేసిన అక్షర లక్షలు చేస్తే కానీ ధ్యానానికి పొందిన సిద్ధి జపంలో పొందలేరు. అక్షర లక్షలు అంటే ఒక్కొక్క అక్షరానికి వాళ్ళు ఇచ్చిన మంత్రం అది ఓం నమో వెంకటేశాయో నమో నారాయణ నమో శివ నమ శివాయ ఇస్తారు. ఆ ఒక్కొక్క మంత్ర అక్షరానికి 1,00,000 చప్పున మంత్రం చెయ్యాలి. మరి అది ఎంత కష్టం చెప్పండి. జపం తపం అంటే అవసరాలన్నీ తగ్గించుకుంటూ పరమాత్మ వైపు తిరగడం తపస్సు. మరి ఇవన్నీ కష్ట సాధ్యమే. శరీరంతో కష్టపడాలి. ఏ కష్టం లేకుండా కూర్చున్న చోటనే ఉన్న చోటనే సహజంగా జరిగే శ్వాసని పట్టుకుంటే ఆత్మశక్తి పెరిగి మనోశక్తి తగ్గి ఆత్మదర్శనం కలుగుతుంది. దైవంగా ఎదుగుతావు అని ఇంత ఈజీగా మరి వాళ్ళు తెలుసుకున్నారు, తెలుసుకున్నది అందరూ ఆచరించాలి, అందరూ ఆ మార్గంలోకి ఎదగాలి అని ఒక ఆవేదనే వాళ్ళ చేత అంత కఠినత్వం వహిస్తూ ఉంటుంది. గమనించుకోండి, ఉత్తమోత్తములు ఎట్లా ఉంటారంటే వాళ్ళకి నష్టం కలిగిన విశ్వానికి లాభం కలగాలనుకుంటారు, వాళ్ళు కష్టపడినా విశ్వం సుఖపడాలి అనుకుంటారు. మరి అది జీవన్ముక్తుల స్థితి, శుద్ధ సాత్విక స్థితి. ఈ స్థితిని అర్థం చేసుకోవాలంటే మనం ఒక మెట్టైనా ఎక్కడానికి ప్రయత్నించినప్పుడు ఎందుకు ఇవన్నీ మనం నెమరు వేసుకోవాలంటే మనం ఏ గుణంలో ఉన్నామో మనకి అర్థమైతే ఆ గుణాలను మార్చుకుంటూ మరి వాళ్ళ స్థితికి మనం ఎదగలం. ఆ శుద్ధ సాత్విక అది వాళ్ళకి లోక కళ్యాణమే ధ్యేయం, మనకి మన కళ్యాణమే ధ్యేయం. వాళ్ళకి మనకి ఉన్న తేడా అది. ఈ లోక కళ్యాణపరమైన పనులు చెయ్యగలగడం ఒక జీవన్ముక్తులకే, శుద్ధ సాత్వికంగా ఉన్న వాళ్ళకే సాధ్యమవుతుంది, కానీ అందరికీ సాధ్యం కాదు. ఇప్పుడు రాఘవరావు గారు తిరిగి వచ్చారు, ఎన్నో క్లాసులు చెప్పేసుకుని ఒప్పేసుకుని వచ్చారు. ఎందుకంటే జరగాలి, నేనైతే వెళ్ళి క్లాస్ చేసి వచ్చేస్తా. మరి ఇక్కడ సాత్వికం ఎలా ఉంటుంది? శుద్ధ సాత్వికం అలా ఉంటుంది. అది మనకు అర్థం అవడానికే నేను మీకు ఉపమానంగా మా ఇద్దరిని చెప్పాను. ఏంటి అంటే ఎదుగుదామని అనుకున్న వాళ్ళు కొందరు ఉండొచ్చు, ఎదిగిన వారు కొందరు ఉండొచ్చు. లోక కళ్యాణం కోసం తపన పడిన వాళ్ళు చాలా కొద్ది మంది మాత్రము, నూటికో కోటికో ఏ ఒక్కరు ఉండగలరు. మరి గీతలో కృష్ణ భగవానుడు చెప్పలేదు మనుష్యానాం సహస్రేషు అని. వేలకు వేల మంది మనుషులున్నా ఏ కొద్ది మందో నా ఆత్మతత్వాన్ని వింటారు, విన్న వాళ్ళలో ఏ కొద్ది మందో ఆచరిస్తారు, ఆచరించిన వాళ్ళలో ఏ ఒక్కడో నన్ను చేరుకుంటాడు. ఆయన్ని చేరుకోవడం అంటే సత్యలోకానికి వెళ్ళిపోవడం కాదు. ప్రతి వాళ్ళు ఆత్మస్వరూపులను తెలుసుకుంటే ఈ భూమిని దివిగా మార్చగలిగే శక్తి ఆ ఒక్కళ్ళకి మాత్రమే ఉంటుంది. వాళ్ళే జీవన్ముక్తులు. జీవించి ఉన్నా కూడా ముక్త స్థితిలో అంటే మోక్ష స్థితిలో అంటే ఆనంద స్థితిలో అందరినీ బాగు చెయ్యాలని కోరుకుంటారు. మనం ఆ స్థితికి ఎదగాలి అంటే మనలో లోపాలు గురువు చెప్పినప్పుడు సరి చేసుకుంటూ ఇంకా ఇంకా ఎదగడానికి ప్రయత్నించాలి. ఈ నాలుగు మనం తెలుసుకుంటే, బద్ధకం వచ్చినప్పుడు తమో గుణం ఉంది, ప్రాపంచిక కోరికలు ఉన్నప్పుడు రజోగుణం ఉంది, నేను బాగుంటే చాలు అనుకుంటే సత్వగుణం, లోకం బాగుంటే చాలు అనుకుంటే శుద్ధ సత్వం. ఈ నాలుగు మనకి ఎప్పుడెప్పుడు వస్తున్నాయి, లేదు వస్తున్నాయా రావట్లేదా, మనం ఎప్పుడు గ్రహించుకుంటూ మన గుణాలను శుద్ధ సాత్వికం వరకు తీసుకెళ్తే భువి దివిగా ఎప్పుడూ మారుతూ ఉంటుంది. అందుకని భూమి మారిపోదండి, భూమిలో జనాలు మారితే భూమి స్వర్గమే అవుతుంది అంటారు. అలా మనందరము సత్వంలో ఉన్నాం, శుద్ధ సాత్వికంలోకి ఎదగడానికి మనం ప్రయత్నం చెయ్యాలి. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ. మరో